అందరికీ నమస్కారం. నా పేరు పైల రాంబాబు. నేను రెండు ఎకరాల్లో వ్యవసాయం చేయడం జరుగుతుంది. రసాయనాలకు బదులుగా నేను జీవన ఎరువులు వేయడం జరిగింది. అయితే రసాయనాలకు బదులుగా జీవన ఎరువులు ఎందుకు వేస్తున్నాను అనేసి అంటే, రసాయనాలకి ఒక ఎకరాకు వచ్చి దాదాపుగా ప పదివేల నుంచి పన్నెండు వేలు ఖర్చు అవుతుంది. అలాగే ఈ జీవన ఎరువులు తయారు చేసి వేయడం వల్ల ఒక ఎకరానికి మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు ఖర్చు అవుతుందండి. అయితే ఇది వేయడం వల్ల నా భూమి బాగుంటుంది, నా ఆరోగ్యం బాగుంటుంది, నాకు పెట్టుబడి ఖర్చు అనేది తగ్గుతూ ఉంది. దీనివల్ల నాకు ఖర్చు అనేది పూర్తిగా తగ్గిపోయి దిగుబడి అనేది పెరుగుతుందండి. నేను ఈ జీవన ఎరువులు భూమికి ఎలా అందించాను అనేసి అంటే, ఒక ట్యాంక్కి ఒక ఎకరానికి పన్నెండు లీటర్ల జీవా జీవాన్ జీవన ఎరువుని తీసుకున్నాను. అది ఒక ఒక రెండు రెండు వందల లీటర్ల నీళ్ళు తీసుకొని అందులో పన్నెండు పన్నెండు లీటర్ల జీ జీవన ఎరువులు తీసుకొని అందులో కలిపి పిచికారీ చేయడం జరిగిందండి. అయితే ఇప్పుడు ఈ రసాయన వ్యవసాయంలో యూరియా డిఏపి ఏ విధంగా అయితే పనిచేస్తుందో అదేవిధంగా ఇందులో వేయడం, ఈ జీవన ఎరువులు వేయడం వల్ల అదేవిధంగా మొక్క అనేది పెరుగుదల వస్తూ మంచి దిగుబడి సాధించవచ్చు. అదేవిధంగా ఈ పురుగు పురుగు మందులకు బదులుగా దీనికి విషముసిరి కషాయం అని కషాయం తయారు చేసి తక్కువ అతి అతి తక్కువ ఖర్చుతో వేయడం జరిగింది. రసాయన వ్యవసాయంలో ఆ పురుగు మందుకు సంబంధించి ఒక ఎకరానికి ఏడు వందల నుంచి ఎనిమిది వందల రూపాయలు ఖర్చు అవుతుంది. అదేవిధంగా ఈ రా ప్రకృతి వ్యవసాయంలో కషాయానికి సంబంధించి వంద నుంచి నూట యాభై రూపాయలు ఖర్చు అవుతుందండి. నేను జీవన ఎరువులు వాడి వాడి వేయడం వల్ల కంకి సైజు అనేది పెరిగింది, కంకి దిగుబడి రావడం జరుగుతుంది. అలాగే పురుగు ఉధృతికత కూడా తగ్గిపోయి బాగా కనిపిస్తుందండి. అదేవిధంగా అంతర పంటలు అంటే నార్మల్గా అయితే ఏ పంటలు ఒక ప్రధాన పంట ఒక్కటే వేస్తారు రైతు. అలా కాకుండా ప్రకృతి వ్యవసాయ సిబ్బంది వచ్చి అంతర పంటలు వేసుకోవడం వల్ల లాభదాయకమని మనకి ఖర్చు ఖర్చులు అనేవి దీనివల్ల సాధించవచ్చు, అలా ఆదాయం అనేది పొందొచ్చు అనేసి. ఇదిగోండి ఇప్పుడు మీరే చూడండి, ఎందుకు అంతర పంటగా పెసర, మినుము, ఉలవ, అలాగే మిరప, అలాగే ముల్లంగి వేసుకోవడం జరిగిందండి. అలాగే పాలకూర, గోంగూర, తోటకూర ఇలాంటి ఇలాంటి పప్పు జాతులన్నీ వేసుకోవడం జరుగుతుంది.